కొత్తపట్నం మండలం అల్లూరులో వేంచేసి ఉన్న షిరిడి సాయిబాబా సాయి పంచారామం ఇరవై ఒకటవ వార్షికోత్సవం సందర్భంగా ఆలయంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. సేవాశ్రమంలోని నూట ఎనిమిది అడుగుల ఎత్తుగల సాయి కోటి మహాస్తూపం నుండి ఐదు కోట్ల సాయి నామాలు గల సాయి కోటి పుస్తకాలతో గ్రామంలో మంగళవారం సాయంత్రం ఊరేగింపు నిర్వహించారు.
ఇరవై ఒకటవ వార్షికోత్సవం మరియు ప్రసన్న సాయి ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఆరు సాయికోటి మహోత్సవంలో నిక్షిప్తం చేయడం జరుగుతుంది. ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాలకు రామములు శ్రీ షిరిడి సాయిబాబా వారి ఐదు మంది ఉలికి గోడమ.
ప్రసన్న సాయి నూట ఎనిమిది అడుగుల ఎత్తుగల సాయి కోటి మహాస్తూపం పంతొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా బుధవారం తెల్లవారుజాము నుండి ఐదు కోట్ల సాయి నామాలు గల సాయి కోటి పుస్తకాలను భక్తుల చేతుల మీదుగా ప్రసన్న సాయి మహాస్తూపంలో నిక్షిప్తం చేయించారు. అనంతరం షిరిడి సాయిబాబా వారికి సుప్రభాతంతో పాటు అభిషేకాలు జరిపించారు. సాయి పంచారామంలోని సాయి విగ్రహాలను ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు. బాబావారి మందిరంలో ఉచిత సామూహిక సత్యవ్రతాలను జరిపించారు. కార్యక్రమంలో భక్తులు, దంపతులు పాల్గొని సామూహిక సత్యవ్రతాలు ఆచరించారు. కార్యక్రమాలను పవిత్ర ఆత్మ స్వరూప సాయి గురు ఇమ్మానేని రవికాంత్, సాయి సేవక్ I Mallikarjunarao, Sai Sevak Rangaprasad, Sai Purohit M Satyanarayana, Bharatidevi తదితరులు కార్యక్రమాలను పర్యవేక్షించారు.
పాలంపు బాబా తరు
పుస్తకములు నిక్షిప్తం చేయ.
సైడ్కి వెళ్ళి తను
<laughs>
శ్రీ షిరిడి సాయిబాబా సేవాశ్రమం ప్రసన్న సాయి ఈ ఆశ్రమ ప్రాంగణంలో ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా పవిత్రోత్సవ కార్యక్రమాలు వార్షికోత్సవం సందర్భంగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఆఖరి రోజు. ఈరోజు సాయినాములు రాసినటువంటి సాయికోటి పుస్తకములను సాయికోటి మహాస్తూపంలో భక్తులందరి చేతుల మీదుగా నిక్షిప్తం చేయించడం జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ సంవత్సరం తర్వాత కానీ ఈ కార్యక్రమం ఉండదు. ఏప్రిల్ రెండవ తారీఖున ఈ యొక్క బాబావారి సాయికోటి మహాస్తూపంలో సాయికోటి నామములు గల పుస్తకాలని నిక్షిప్తం చేయడం జరుగుతుంది. ఈ ఒక్కరోజు మాత్రమే సాయికోటి మహాస్తూపాన్ని తాకే వీలుంటుంది. సాయంత్రం ఆరు గంటల వరకు స్తూపాన్ని తాకేటువంటి అవకాశం ఉంటుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా పూజ్య గురుదేవులు శ్రీ అమ్ముల సాంబశివరావు గారి ఆధ్వర్యంలో వారు నిర్దేశించిన విధంగా జరుగుతూ ఉంటాయి. అటు భక్తులందరూ కూడా ఆశ్రమాన్ని సందర్శించి బాబావారి ఒక ఈ సాయికోటి మహాస్తూపంలో పుస్తకాలు నిక్షిప్తం చేసి బాబావారి యొక్క దివ్య అనుగ్రహములు, అలాగే పూజ్య గురుదేవులు శ్రీ అమ్ముల సాంబశివరావు గారి దివ్య అనుగ్రహ ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం.